నమస్కారం. ఈరోజు నేను టాస్క్ నుండి మాట్లాడుతున్నాను. విద్యకు అంతకు ముందున్న ప్రభుత్వం ఆరు పాయింట్ ఐదు శాతమే ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం అది ఒక్క శాతం పెంచారు. అది అది సరిపోదు. మాకు విద్యకు పదిహేను శాతం బడ్జెట్ కేటాయించాలని కోరుతున్నాము. ఎందుకంటే విద్య ఈ ప్రతి మండలంలో డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయాలి. అందులో సదుపాయాలు ఉండేటట్టు, అది అందులో అందులో టీచర్స్ సార్లని అందరూ సబ్జెక్ట్కి ఒకరిని ఉంచాలి. అందరికీ మధ్యాహ్న భోజనం సౌకర్యం కల్పించాలి. బస్సుల సౌకర్యం కల్పించాలి. రవాణా మొత్తం రెండు మూడు బస్సులు వేయాలి. రోడ్లు మంచిగా రోడ్లు వేయాలి. ఎవరికి ఇబ్బంది రాకోకుండా చూసుకోవాలి. అందరూ కుల మత అది భేదాలు వర్గ భేదాలు లేకోకుండా అందరూ ఒకే ఒకే బడిలో చదువుకోవాలి. అందరూ ఎదగాలి. ఎవరిని తక్కువ చేసి హింస చేసి మాట్లాడకూడదు. ఎవరి కూతురు ఎవరి బిడ్డ అని ఉండకోకుండా అందరూ ఒకే పాఠశాలలో సమానంగా చదువుకోవాలి. విద్య కోసం విద్య వైద్యం మీదనే సా విద్య వైద్యం మీదనే అందరూ ఉంచుకోవాలి. వేరే పథకాలన్నీ తీసి విద్యకు వైద్యకు మాత్రమే పెట్టాలని కోరుతున్నాను. Thank you.
Sir, మేము పేద పిల్లలం సార్, మేము పేద ఆడపిల్లలం. మాకు ఏమంటారు, ఫీజు కట్టే అంత పొజిషన్ లేకనే మేము స్పందన కాలేజ్ కానీ సంథింగ్ వేరే కాలేజెస్లో, ప్రైవేట్ ప్రైవేట్ కాలేజెస్లో మేము చదవలేకపోతున్నాం. మా పేరెంట్స్ మాకు ఫీజు కట్టే అంత పొజిషన్లో వాళ్ళు లేరు సార్. లేరనే గవర్నమెంట్ కాలేజీలో చదివిస్తే అందులో కూడా మమ్మల్ని ఫీజు అడుగుతున్నారు. ఆ ఫీజు రియంబర్స్మెంట్ మీరు తొందరగా మాకు ఇవ్వాలని, ఈ ప్రభుత్వం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను సార్. మళ్ళీ ఆ బస్ బస్సు కూడా మాకు ఇబ్బంది అవుతుంది. సూర్యాపేట కాలేజ్కి వెళ్ళి అక్కడ నుంచి బస్ లేదు, మళ్ళీ ఇట్లు రిటర్న్ వస్తానికి బస్సు ఏం మాకు ఇబ్బందిగా ఉంది. అండ్ బస్సులు కూడా ఫ్రీ పెట్టారు, మంచిగానే ఉంది. కానీ బస్సులు ఇంకా పెంచాలి, ఎక్కువ బస్సులు పెట్టాలి. అందరికి ఆడపిల్లలకి సమానంగా మంచిగా ఉండే ఉండేటట్టు చూడండి. Thank you. నా పేరు వ్యూలా, నేను టాస్క్ కమిటీ నుంచి మాట్లాడుతున్నాను. మాకు తెలంగాణ ఆడపిల్లల సమాన సమానత్వ సమాఖ్య సూర్యాపేట జిల్లా టాస్క్ కమిటీ నుంచి నేను మాట్లాడుతున్నాను.
TASS అంటే చెప్పు పూర్తిగా.
నా పేరు బ్యూలా, నేను డిగ్రీ కాలేజ్ చదువుతున్నాను, ఎస్వి డిగ్రీ కాలేజ్లో.
మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి సార్. అవి ఎట్లా అంటే, మరి ఆడపిల్లలం కాబట్టి మాకు ఎవరు అందరూ చిన్న చూపు చూస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ కాలేజెస్ లేవు, అందరికీ స సమాఖ్యంగా సమానంగా ఏవి రావట్లేదు. అండ్ ఇప్పుడు మాకైతే fee reimbursement main reason sir. Fee reimbursement రావట్లేదు. త్రీ ఇయర్స్ నుంచి ప్రభుత్వ కాలేజీలు అంటే ఇంతకుముందున్న ప్రభుత్వం మాకు ఇవ్వలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం మాకు ఇవ్వట్లేదు. ఫీజు రియంబర్స్మెంట్ నుంచి మాకైతే ప్రిన్సిపల్ సార్ కూడా మమ్మల్ని చాలా ఫోర్స్ చేస్తున్నారు, ఇంటికాడ నుంచి తీసుకురమ్మని చెప్తున్నారు. మా పేరెంట్స్ ఏమో పెళ్ళికి బలి చేస్తున్నారు మమ్మల్ని. మాకు చదువు అందట్లేదు, ఇటు పెళ్ళి అని హింస పెడుతున్నారు. అండ్ ప్లస్ పెళ్ళైన తర్వాత మాకు చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. అండ్ మళ్ళీ ఆరోగ్య మళ్ళీ రవాణా శాఖ లేదు. అండ్ ప్లస్ కాలేజెస్ మంచిగా లేవు, డిగ్రీ కాలేజెస్ లేవు, హాస్టళ్ళల్లో సమా ఆడపిల్లలకి మంచి సౌకర్యాలు లేవు. అండ్ ఇప్పుడు లక్ష్మి కళ్యాణ లక్ష్మి అని పెడుతున్నారు. అది కళ్యాణ లక్ష్మి పెట్టే బదులు మాకు స్టడీ పర్పస్లో వన్ ల్యాక్ ఇస్తే మాకు యూజ్ అవుతుంది. ఆ కళ్యాణ లక్ష్మి పెట్టినా ఆ డబ్బుకు ఆశపడి మా వాళ్ళు తొందరగా పెళ్లి చేస్తున్నారు. మాకు ఆ కళ్యాణ లక్ష్మి మాకు వద్దు, చదివే మాకు కావాలి. అండ్ ప్లస్ కాలేజెస్ కేజీబీవీ కాలేజెస్లో టీచర్స్ కావాలి, మంచి సా అందరూ సార్ వాళ్ళు మంచి చెప్పే కాలేజెస్ కావాలి మాకు. అండ్ బస్ సౌకర్యం కావాలి. ఇంకా.
నమస్కారం, నేను తెలంగాణ ఆడపిల్లల సమానత సమైక్య నుంచి వచ్చాను. నా పేరు భావన. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. కేజీబీవీ పాఠశాలల్లో అన్ని గ్రూప్స్ కల్పించాలి. అన్ని పాఠశాలల్లో సబ్జెక్టు పరంగా టీచర్ల టీచర్లను కల్పించాలి. మధ్యాహ్నం భోజనం పెట్టాలి. కాలేజీలలో మధ్యాహ్నం భోజనం పెట్టాలి. స్కాలర్షిప్లు అందించేలా చూడాలి. కళ్యాణలక్ష్మి వద్దు, విద్యాలక్ష్మి ముద్దు. రవాణా సౌకర్యం కల్పించాలి.